శాండమ్మలు క్యూటమ్మలు బంగారు తల్లి. మమ్మీ ఈరోజు ఏం చేస్తుందంటే పునుగులు చేస్తుంది. మమ్మీతోటే ఉంటావు కదా నువ్వు. వీడియో తీస్తున్నారా, బాగుంది, ఏం తినరా? గుడ్ బాయ్, తిను ప్లీజ్ రా. ఫ్రెండ్స్ బాగానే చేసా, బాగుంది ఏం చెప్పు, ఎందుకు పరువు
బాగున్నాయి బాగున్నాయి అని నువ్వు నువ్వే డప్పు కొట్టుకుంటావు. ఏం బాగలేవు, నువ్వు బలవంతం చేసినా ఇంక నేను తిన్ను, వద్దు, బాగలేవు.
అంత మహాటంగా ఎందుకు రా తింటావు, తినరా.
తు, నాకు అసలు వద్దే వద్దు.
రే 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 ప్లీజ్ రా, రే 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 పెట్టను, అరే ప్లీజ్ రా, అరే ఎంత
ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఉన్నది ఉన్నట్లుగా పెడితేనే బాగుంది, వాయిస్ ఇస్తే అంత బాగాలేదు. ఈరోజు నేను పునుగులు చేశాను, బాగానే చేశాను, బాగానే తిన్నాడు. విషయం ఏంటంటే నేను పెడితే ఒకలా బిహేవ్ చేస్తాడు, మా మాస్టర్ గారు పెడితే ఒకలాగా బిహేవ్ చేస్తాడు. మీరు గమనించారో లేదో ఈ వీడియో పూర్తిగా చూసి మీ కామెంట్ మీ పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే మనుషులే కాదు వ్యత్యాసాలు చూపించేది, జంతువులు కూడా చూపిస్తాయి అనడానికి మన శాండీయే నిదర్శనం. ఒక్క లైక్ వేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.
కాదు అలా పెడుతుంటే అవమానించి మనుషులను ఎట్లా వస్తావు నువ్వు? ఒక్కరో తిను, బాగానే చేశాను కదా మరి వీడియో ముందు పరువులు తీవాకు మమ్మీవి.
సరేలే, ఇంతగా బతిమలాడుతున్నావు కాబట్టి తింటున్నాను. చండాలంగా ఉన్నా కానీ ఉప్పు కూడా ఎక్కువైపోయింది.
ఈ ఒక్కరో ఒకటి తిను.
కష్టమమ్మా, ఒక్కరో ఒక్కరో అని బలవంతం పెడతావు పాడు.
సరే పా, ఈ ఒక్కరో ఒకటి తిను.
ఓకే ఓకే, ఈ ఒక్కరవేగా.
చెప్పు మమ్మీ వంటలు భలే చేసిద్దని చెప్పురా ప్లీజ్.
కష్టమమ్మా, నువ్వు ఇలా కాళ్ళు గడ్డాలు పట్టుకొని అడుగుతున్నావని అబద్ధాలు చెప్పను.
బాగుంటుందని చెప్పురా, చెప్పురా. నువ్వు ఈ ముక్కులన్నీ ఎట్టు చేస్తా. ఇంకోటి తెచ్చానా? ఉండి తెత్తా.
వామ్మో, మళ్ళీనా? చిచ్చి వద్దు నాకు పాడు.
ఒక్కటి తినరా, ఒక్కటి ఒకటి ఒకటి కూడా తినలా పూర్తిగా నువ్వు మమ్మీ చేస్తే కష్టపడి. Good bye.
సరేలే పిచ్చిదానా, పెట్టు తింటా. పిచ్చి ప్రేమ నీది.
యాడికి పోయినా వదిలే ప్రసక్తి లేదు శాండ్ బాబు.
మమ్మీని ఇలా అమ్మ అవమానించకూడదమ్మా వీడియోలు తీసేటప్పుడు. వంటలు బాగుంటాయని చెప్పాలి కానీ నువ్వేంటి అట్లా? పెద్ద పెద్ద డాడీనే బాగుంటుందని తింటాడు, నువ్వేంది ఇట్లా మమ్మీ అవమానిస్తున్నావు? చెయ్యకూడదు అట్లా. మమ్మీ అంటే నీకు ఇష్టం కదా.
నేను ఎప్పుడు చెప్పా నువ్వంటే నాకు ఇష్టమని? చెప్పకుండా.
ఒక్క గుజ్జు గుజ్జుతా. ఫ్రెండ్స్ ఒక లైక్ వేసుకోండి. పునుగులు బాగా తిన్నాడు.
నేను తినలేదు, నువ్వు బలవంతంగా పెట్టావు కాబట్టి తిన్నాను పాపమని. ఊరుకో.
అదయ్యా నేను పెడుతుంటేనేమో ఉస్సుస్సు ఉస్సుస్సు అన్నావా, మీ డాడీ తింటుంటే పోతున్నా. ఫ్రెండ్స్ చూడండి ఏది ఎంత అంటే ఏమంటారు, హర్షమా పార్షియాలిటీ, ఎంత పార్షియాలిటీ చూపెడుతున్నాడో చూడండి. వాళ్ళ నాన్న పెడితే గబగబా వద్దులే వద్దులే ఆంటీ వాళ్ళకే, ఆంటీ వద్దా ఆంటీ వాళ్ళకమా? అరే నిన్న రాత్రి తెచ్చుకొని మింగావుగా బాగా. పెట్టాలమ్మా ఆంటీ వాళ్ళకి, నేను పెట్టేదే అప్పుడప్పుడు. నేను పెడుతుంటేనేమో నో నో దొంగ. మీకు తెలియదు వీడి గురించి ఫ్రెండ్స్, పెద్ద దొంగోడు. హోటల్ నుంచి తెచ్చుకున్న ఎగబడి తింటాం, ఇంట్లో చేస్తే హోమ్ ఫుడ్ ఇష్టపడరు. నో అట్లా
అబ్బబ్బో, ఇవాళ చేసింది తెగ ఇంగ్లీష్ పీసు, హోమ్ ఫుడ్ అంట, హోమ్ ఫుడ్ పెద్ద ఫుడ్.
నేను పెడుతుంటే నో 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 అంత ఓవర్ యాక్షన్ చేసావు, మీ డాడీ పెడుతుంటే మింగుతా ఉన్నావే దూడాలా, నీ ఏషాలు మామూలుగా లేవు. వాళ్ళ నాన్న పెడితే తింటున్నాడు, నేను పెడితే అదేనండి వ్యత్యాసం. అది ఈ అయ్యగారే మనిషి, మేమేమన్నా మనుషులమా?
ఏంది నీ గొనుగుడా? ఊరి గొనుగుతావు నువ్వు, పో, మా డాడీ పెడితేనే తింటా.
అయ్యాడ మరి అంతేలే, మీరు మీరు ఒకటి, నేను ఒక్కదాన్నేలే, నాకేం నష్టం ఏం లేదులే. హాయిగా రోజు ఇంటికి వస్తుంది ఒక పప్పి, దాన్ని పెంచుకుంటే పోయిద్ది నాకు. మూసుకో, ఇంకా లేగ్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి మరి బాగా ప్రేమగా పొద్దున్నుంచి సాయంత్రం వరకు కనిపెట్టుకొని కూర్చొని ఊర్లకు బాకుండా ఏం చేయకుండా వీడిని కనిపెట్టుకొని కూర్చుంటే నేనంటే ఇష్టం ఉండదా? ఏందోలేండి. కళాకారుడు, పెద్ద కళాకారుడు. హోటల్ ఫుడ్లు ఇష్టం, హోటల్ ఫుడ్లు తింటాం మేము. ఇంట్లో చేసినవి నచ్చవు, మేము పెట్టినవి తినడు.
ఏందంట ఎనిక్కి ఎనికి
నేను తినకూడదు,
ఎనిక్కి ఎనిక్కి పోతున్నాడు.
నేను తినకూడదంట.
ఓకే మరి ఫ్రెండ్స్, ఇదిగో ఇంతే మా డ్రామాలు మామూలుగా ఉండవు, మనుషులను చూసి ఆడటాలు.